అమెరికాలోని అక్రమ వలసలు పెరిగిపోతున్న తరుణంలో ఇమిగ్రేషన్పై కొత్త అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కఠినమైన వైఖరిని వ్యవహరిస్తున్నారు. ఫిబ్రవరి 19 తర్వాత అమెరికాలో జన్మించిన పిల్లలకు పుట్టుకతో పౌరసత్వాన్ని కోల్పోవాల్సి వస్తుంది. ఫలితంగా తల్లిదండ్రులు గ్రీన్ కార్డు హోల్డర్ లేదా అమెరికా పౌరులు కారు. డాక్యుమెంట్ చేసిన అంటే చట్టపరమైన డ్రీమర్ల తల్లిదండ్రులను కోల్పోవడానికి దారితీస్తుంది. తద్వారా మేజర్లుగా మారిన పిల్లలు తిరిగి స్వదేశానికి వెళ్లాల్సి ఉంటుంది. వలస చట్టాలపై ట్రంప్ అవలంబించే వరుస నిర్ణయాలతో ప్రవాస భారతీయులు ఇప్పుడు టెన్షన్ నెలకొంది. తమ పిల్లలకు అమెరికా పౌరసత్వం దక్కని పక్షంలో భారత్కు తిరిగి వెళ్లాల్సి వస్తుందనే ఆందోళన ఇప్పుడు అక్కడ వారిలో వ్యక్తమవుతోంది. అగ్రరాజ్యంలో పుట్టుకతో పౌరసత్వానికి ముగింపు పలికేలా ట్రంప్ ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ జారీ చేసిన విషయం తెలిసిందే. ఏడాది ఫిబ్రవరి 19 నుంచి ఈ ఆదేశాలు అమెరికాలో అమల్లోకి వస్తాయి. దీని ప్రకారం విదేశీయుల సంతానం అమెరికాలో జన్మించినప్పటికీ వారికి పౌరసత్వం లభించదు. గ్రీన్ కార్డ్ లేదా పౌరసత్వం ఉన్న విదేశీయుల సంతానానికి మాత్రమే ఈ ఆటోమేటిక్ పౌరసత్వం వర్తించనుంది. H-1B వంటి తాత్కాలికమైన వీసాలపై ఆధారపడిన ప్రవాస భారతీయుల్లో ఇప్పుడు తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ నిబంధనల ప్రకారం 21 సంవత్సరాలు నిండిన తర్వాత పిల్లలకు పౌరసత్వం వర్తించదు. డాక్యుమెంట్ చేసిన డ్రీమర్లు అంటే భారత్లో జన్మించిన పిల్లలు. కానీ వీరిని తల్లిదండ్రులు చట్టబద్ధంగా అమెరికాకు తీసుకువచ్చారు. H-1B వీసాల వంటి నాన్ ఇమిగ్రెంట్ వీసా హోల్డర్ల పిల్లలు 21 సంవత్సరాలు నిండిన తర్వాత ఈ పిల్లలు తమ డిపెండింగ్ వీసా స్టేటస్ H4ని కోల్పోతారు. అప్పుడు వేరే దేశానికి స్వీయ బహిష్కరణ ఎదుర్కోవాల్సి వస్తుంది. లేదంటే వారి వీసా స్టేటస్ మార్చుకోవాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో చాలామంది ప్రవాస భారతీయులు స్వదేశానికి తిరిగి వెళ్లేందుకు ఇప్పటికే ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. ఈ H-1B వీసాలపై చాలామంది భారతీయులు అమెరికాకు వెళ్ళి స్థిరపడ్డారు. అక్కడే పిల్లల్ని కన్నారు. ఎంతోమంది ఉన్నారు ఇలాంటి వారు. మరికొందరు పిల్లలు పుట్టగానే వారిని తీసుకుని అమెరికా వెళ్ళిపోయిన వారు ఉన్నారు. ఇన్నాళ్ళు తల్లిదండ్రుల డిపెండెంట్ వీసా H4 పైన ఈ పిల్లలు అమెరికాలో ఉంటున్నారు. రాబోయే రోజుల్లో ఈ చిన్నారులంతా మేజర్లు అవుతారు. 21 సంవత్సరాలు నిండిన తర్వాత వీరంతా వీసా స్టేటస్ కోల్పోవాల్సి వస్తుంది. వీరిని అమెరికాలో డాక్యుమెంటెడ్ డ్రీమర్స్ అంటారు. ఒకవేళ డాక్యుమెంటెడ్ డ్రీమర్స్ మేజర్లు అయితే మాత్రం వారంతా H4 visa కోల్పోవాల్సి వస్తుంది. మేజర్లుగా మారేలోపు వారికి అమెరికా పౌరసత్వం, గ్రీన్ కార్డ్ లేదా తాత్కాలిక వీసా మంజూరు కావాలి. లేదంటే ఈ పిల్లలందరూ మేజర్లు అయ్యాక అమెరికాను వీడి తిరిగి స్వదేశానికి రావాల్సి ఉంటుంది ఈ కొత్త నిబంధనల ప్రకారం.